నర్సంపేట భారత రాష్ట్ర సమితి కార్యాలయంలో మాజీ M L A Shri Peddi Sudarshan Reddy cake cut చేసి క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భముగా పెద్ది మాట్లాడుతూ యేసుక్రీస్తు ఆశీర్వాదాలు నర్సంపేట ప్రజలపైన ఉండాలని, ప్రజలు సుఖసంతోషాలతో జీవించేలా కరుణామయుడి కృప ఉండాలని ఆకాంక్షించారు.
విశ్వదేవుడు కరుణామయుడు యేసుక్రీస్తు జన్మదిన శుభవేళ ముందస్తు క్రిస్మస్ శుభాకాంక్షలు. కరుణామయుడు యేసుక్రీస్తు ముందస్తు జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు. అంగరంగ వైభవంగా ఇంటింటా జరిగేటువంటి ఆ దేవుడి యొక్క జన్మదిన వేడుకలను గొప్పగా అందరూ జరుపుకుంటూ ఈరోజు నర్సంపేట నియోజకవర్గ బీఆర్ఎస్ కార్యాలయంలో చేపట్టినటువంటి క్రిస్మస్ వేడుకల సందర్భంగా పాల్గొన్నటువంటి అయ్యగారులు, అదేవిధంగా ప్రత్యేకంగా ఆ దేవుడి ఆశీర్వాదంతో అందరూ కూడా ముందుకు పోతున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ప్రముఖ నాయకులు, ప్రజాప్రతినిధులు, పత్రికా సోదరులు అందరికీ పేరు పైన నమస్కారాలు. ఆ దేవుడి ఆశీర్వాదం నిండుగా నర్సంపేట నియోజకవర్గ ప్రజలకు ఉండాలి. బ్రహ్మాండంగా ప్రజలందరూ సుఖశాంత శాంతులతో జీవనం కొనసాగాలి. రెండు పంటలతో పచ్చడి పంటలతో నర్సంపేట ప్రాంతం విలసిల్లాలి. అభివృద్ధిలో నర్సంపేట కంటూ ఉన్న ప్రత్యేక ముద్ర మరింత ముందుకు పోవాలని, మరిన్ని అవకాశాలు నర్సంపేట నియోజకవర్గ ప్రజలకు రావాలని, వైద్యంలో అదేవిధంగా ప్రత్యేకంగా విద్యలో ప్రజలందరూ కూడా ముందుకు పోవాలని, అన్ని రకాల వసతుల కల్పన ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా భగవంతుడు ఈ నియోజకవర్గ ప్రజలకు ఆశీర్వాదం తెలపాలని, కరుణామయుడి సేవలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుంది. తప్పకుండా ఆ దేవుడి యొక్క నిండు ఆశీర్వాదం నియోజకవర్గ ప్రజలతో పాటు రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ మరి అధినేత కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, వారి కుటుంబ సభ్యులు కూడా నిండు ఆశీర్వాదం ఇవ్వాలని, కేసీఆర్ గారి ఆరోగ్యం త్వరలోనే కుదుటపడి వారు తిరిగి మళ్ళీ ప్రజా జీవితంలోకి యాక్టివ్గా రావడానికి మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని ఆ భగవంతుని కోరుతూ నియోజకవర్గ ప్రజలకు మరొకసారి శుభాకాంక్షలు. Thank you.